ఇక ఈ అంశంపై బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. నిజాం రజాకార్ల పాలన నుండి ప్రజలు విముక్తి పొందిన చారిత్రాత్మక దినోత్సవాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం కాంగ్రెస్ వక్రీకరిస్తోందని బీజేపీ విమర్శిస్తోంది. నిజాం పాలనను స్వతంత్రానంతరం సైతం కొనసాగించాలని నాటి నెహ్రూ ప్రభుత్వం ప్రయత్నించిందని, సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవతోనే విమోచన సాధ్యమైందని బీజేపీ వాదిస్తోంది. ఈ దినోత్సవాన్ని విమోచన దినోత్సవంగా అధికారికంగా గుర్తించి నిజాం అరాచకాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని బీజేపీ చాలా కాలంగా డిమాండ్ చేస్తోంది. కాంగ్రెస్ నిర్ణయం చరిత్రను తారుమారు చేయడమేనని బీజేపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కూడా కాంగ్రెస్ నిర్ణయాన్ని తీవ్రంగా ఖండిస్తోంది. ఇది తెలంగాణ సెంటిమెంట్ను దెబ్బతీయడమేనని అంటున్నారు. గతంలో తాము సెప్టెంబర్ 17ను తెలంగాణ జాతీయ సమైక్యత దినోత్సవంగా నిర్వహించామని, ఇది అన్ని రకాల ప్రజలను కలుపుకొని పోయే స్ఫూర్తిని చాటిందని బీఆర్ఎస్ నాయకులు చెబుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో ఈ చారిత్రాత్మక దినోత్సవం ప్రాధాన్యతను తగ్గించే ప్రయత్నం చేస్తోందని ఆరోపిస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైన కాంగ్రెస్ ప్రజల దృష్టిని మరల్చడానికే ఇలాంటి వివాదాస్పదమైన నిర్ణయాలు తీసుకుంటోందని బీఆర్ఎస్ విమర్శిస్తోంది.
समारोह स्थल पर मुख्य अतिथि महोदय कुछ ही क्षणों में आगमन होगा। आप सभी से अनुरोध है कि जब मुख्य अतिथि महोदय राष्ट्रीय ध्वज को सम्मान दें, कृपया आप राष्ट्रीय ध्वज के सम्मान में अपने स्थान पर खड़े हो जाएं। वर्दीधारी कृपया सैल्यूट करें। समारोह स्थल पर आने के पश्चात माननीय मुख्य अतिथि महोदय सर्वप्रथम राष्ट्र की ओर से राष्ट्रीय ध्वज को सम्मान अर्पित करेंगे। उसके पश्चात मंच के बाईं ओर स्थापित राष्ट्रीय एकता के शिल्पकार, अखंड भारत के महान निर्माता एवं भारत रत्न लौह पुरुष सरदार वल्लभ भाई पटेल की प्रतिमा पर पुष्पांजलि अर्पित करेंगे। आप सभी से अनुरोध है कि जब माननीय मुख्य अतिथि महोदय राष्ट्रीय ध्वज को सम्मान दें, तब आप
అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తమ నిర్ణయాన్ని సమర్థించుకుంటోంది. ప్రజాపాలన అంటే నిజాం నిరంకుశ పాలన నుండి విముక్తి పొంది ప్రజాస్వామిక ప్రజల ఆకాంక్షలకు అనుగుణమైన పాలన మొదలు కావడమేనని కాంగ్రెస్ నాయకులు చెబుతున్నారు. ఈ దినోత్సవాన్ని కేవలం ఒక వర్గానికి లేదా ఒక సిద్ధాంతానికే పరిమితం చేయకుండా ప్రజలందరూ భాగస్వామ్యులయ్యేలా ప్రజాపాలన దినోత్సవం నిర్వహిస్తున్నామని, ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి నిదర్శనమని కాంగ్రెస్ నేతలు వివరించారు. ప్రజలందరినీ కలుపుకొని పోయే ఉద్దేశంతోనే ఈ పేరును ఎంపిక చేసుకున్నామని, ఇందులో ఎలాంటి రాజకీయ దురుద్దేశాలు లేవని కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఏది ఏమైనప్పటికీ సెప్టెంబర్ 17 వేడుకల విషయంలో బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ నాయకుల మధ్య నెలకొన్న ఈ రాజకీయ వివాదం తెలంగాణ ప్రజల మనోభావాలు, చారిత్రక వాస్తవాలు, రాజకీయ ప్రాధాన్యతల మధ్య ఈ అంశంపై ఏకతాటిపై రాలేకపోతున్నారు. అధికారిక పార్టీ కాంగ్రెస్ తమ నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్లాలని చూస్తుండగా విపక్షాలు దీనిని రాజకీయంగా తమకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు.
माननीय मुख्य अतिथि महोदय द्वारा राष्ट्र की ओर से राष्ट्रीय ध्वज को सम्मान अर्पित किया। अब माननीय मुख्य अतिथि महोदय मंच के बाईं ओर स्थापित राष्ट्रीय एकता के शिल्पकार, अखंड भारत के महान निर्माता एवं भारत रत्न लौह पुरुष सरदार वल्लभ भाई पटेल की प्रतिमा पर पुष्पांजलि अर्पित करते हुए, हैं कई प्रदेश के किंतु एक देश के, विविध रूप रंग है भारत के अंग है, भारतीय वेश एक हम अनेक किंतु एक, एक मातृभूमि।
అసలు ఆపరేషన్ పోలో లేకుంటే హైదరాబాద్ స్టేట్ ప్రత్యేక దేశంగా నిలదొక్కునేదా? సైనిక చర్యే లేకుంటే నిజాం రాజు రజాకార్లు కోరుకున్నట్లు తెలంగాణ ముస్లిం దేశంగా అవతరించేదా? కమ్యూనిస్టు ఉద్యమాన్ని ఖతం చేసేందుకే నాటి ప్రధాని నెహ్రూ హైదరాబాద్ స్టేట్పై సర్దార్ సైన్యాన్ని ప్రయోగించారా?
తెలంగాణ సాయుధ పోరాటం నిజాంను నేల కొరిగిస్తే హైదరాబాద్ స్టేట్ ఇండియాలో అంతర్భాగం ఉండేదా, లేకుంటే చైనా కనుసన్నల్లో మెదిలే కమ్యూనిస్ట్ కంట్రీగా అవతరించేదా? 1947 ఆగస్టు 15 భారత్కు స్వతంత్రం వచ్చిన రోజు. అయితే హైదరాబాద్ స్టేట్ భారత ప్రభుత్వంలో విలీనమైన రోజు సెప్టెంబర్ 17, 1948 మధ్యలో ఏం జరిగింది? నిజాం నవాబు తన హైదరాబాద్ స్టేట్ను ప్రత్యేక దేశంగా ప్రకటించారా? హిందువులు ఎక్కువగా ఉన్న హైదరాబాద్ సంస్థానం ముస్లిం రాజ్యంగా, ముఖ్యంగా ప్రాక్సీ పాకిస్తాన్గా అవతరించేలా జరిగిన కుట్ర వెనుక ఎవరెవరు ఉన్నారు? ముస్లిం రాజును ఓడించి కమ్యూనిస్టు సామ్రాజ్యాన్ని నిర్మించేలా తెలంగాణ సాయుధ పోరాటం విజృంభించిందా? వారి ప్రయత్నాలే ఫలిస్తే నాటి హైదరాబాద్ స్టేట్ కమ్యూనిస్టు దేశంగా అవతరించేదా? లేదంటే కేరళ, బెంగాల్ మాదిరి ఎర్ర జెండా రాష్ట్రంగా దశ దిశ మార్చుకునేదా? ఈ ప్రయత్నాలన్నిటినీ ప్రశ్నలుగానే మిగిల్చిన చరిత్ర ఆపరేషన్ పోలోది. హైదరాబాద్ స్టేట్ చరిత్రలో భాగమైన తరాలకు, వారి వారసులకు ఈ విషయాలన్నీ ఎప్పుడూ మదిలో మెదులుతూనే ఉంటాయి. స్వతంత్రం ఇస్తూ పోయిన బ్రిటిషర్లు స్వదేశీ సంస్థానాలకు రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి భారత్లో విలీనమవ్వడం, లేదంటే పాకిస్తాన్లో కలవడం. సంస్థానాల్లో హైదరాబాద్ స్టేట్ నాడు భౌగోళికంగా, ఆర్థికంగా మహా సామ్రాజ్యం. మెజార్టీ హిందూ ప్రజలు ఉన్న రాజ్యాన్ని భారత్లో కలపకుండా ప్రత్యేక దేశంగా ప్రకటించారు నిజాం ముస్లిం రాజు. అయితే భారతదేశం మధ్యలో హైదరాబాద్ ప్రత్యేక దేశంగా ఉంటే ప్రమాదమని భావించిన నెహ్రూ సర్కార్ ఆపరేషన్ పోలోతో బలవంతంగా నిజాం మెడలు వంచి భారత్లో విలీనం చేసుకుంది. 1948 సెప్టెంబర్ 13 నుంచి 17 వరకు 4 గంటే 4 రోజుల్లో నిజాం లొంగిపోయేలా భారత సర్కార్ బహుముఖ వ్యూహాన్ని అమలుపరిచింది. దీంతో హైదరాబాద్ స్టేట్ భారత్లో అంతర్భాగమైంది.
है सुश्री मेघा नायर सहायक कमांडेंट के कुशल हाथों में।
परेड का दूसरा दस्ता रैपिड एक्शन फोर्स का।